ఇవి మనకి మూడు నెలలకు ఒకసారి ఫ్రూటింగ్ సూపర్.
హ్మ్.
ఇన్ని వస్తాయి. ఒక పదిహేను రోజులు పండగే పండగ, ఇంకా చాలా బాగా వస్తాయి. మళ్ళీ పదిహేను రోజుల తర్వాత ఒక రెండు నెలలు పట్టుకో కొయ్
యెస్.
దా చూడు ఇక్కడ ఉంది, ఇదిగో కొయ్. ఇలా చెట్టు చేతి కిందే ఉంది కదా చెట్టు అని నేను రావట్లేదు ఈ టేపుకి. కోసుకుని తింటారులే చిన్నపిల్లలు ఉన్నారు కదా అని వదిలేసినందుకు కాయలన్నీ ఎండబెట్టి పాడేస్తున్నారు ఇలా.
హ్మ్. కర్ర.
కర్ర తగులుతుంది ఎక్కడికక్కడే. సూపర్ సూపర్ గుత్తులు గుత్తులే తెక్కాసేసింది కాయ. అసలు నేను దీన్ని ప్రూనింగ్ చేయలేదు ఈసారి తెలుసా, అయినా కానీ కాసేసింది.
హ్మ్.
ఇంకా అందుకే కొమ్మలు ఇలా ఏలబడిపోతున్నాయి పెద్ద పెద్దగానే, లేకపోతే ఇంత కొమ్మలు ఉండవు అసలు. చూడు ఎన్ని కాయలు, పావు కేజీ కన్నా ఎక్కువే ఉంటాయి. మొన్న నేను చెన్నైటికెళ్ళి ఇన్ని కాయలు కోసుకుని బాక్స్ టిఫిన్ బాక్స్ నిండా వచ్చినాయి ఆవేళ. ఇంకా ఊరెళ్ళి అడవుల్లో వీడియో తీయడానికి కూడా అవ్వలేదు నాకు. ఏ ఏం చేస్తున్నారా? మంట చూస్తున్నారా? ఏం చేస్తున్నారు? ఇంకా అంతా చెత్త చెత్త అయిపోయింది, ఇంకంతా క్లీన్ చేయాలి. ఇంక ఇక్కడి నుంచి వచ్చేది వర్షాకాలం అన్నీ మొక్కలు పెట్టుకోవాలి. జామ చెట్టు మొత్తం పాతాకులు అంతా పోయింది, కొత్త ఆకులు వచ్చేసినాయి. ఎక్కడ ఒక కాయ లేదు, ఇంక పూత వస్తుంది. అక్కడ రెండు కాయలు ఉన్నట్టున్నాయి, కనబడతలేదు కానీ. మామిడి చెట్టు కూడా సూపర్ పూత వచ్చింది. కాయలు చాలా వరకు రాలిపోతున్నాయి స్వీటీ, మామిడికాయలు.
హ్మ్. రాలిపోతున్నాయా?
ఏమో పెద్దయే ఉన్నాయి, ఇంతంత కాయలు ఉన్నాయి చక్కగానే. మళ్ళీ పూత వస్తుంది ఇప్పుడు, చిగురు వస్తుంది, అదిగో పూత వస్తుంది.
హ్మ్.
ఏయ్ ఏం చేస్తున్నారు అక్కడ? మండనే ఎలాగ చెత్త అంతా పోతుంది. అన్నీ వేసేస్తున్నావా?
ఇంకా కొద్దిగా అందితే మనకి పైకి అందుతదక్క కొమ్మ.
అందుతుంది ఏది అందుతాయి.
అది ఎదిగితే.
నేను నేను కోసుకుని తిన్నాను పైనుంచి,
ఆహా! అందేతున్నాయా?
ఆవతల చెట్టు అందింది, పైనుంచి కోసుకుని తిన్నాను. ఈ పువ్వులు బాగా
మనమే కింద ఉండుంటే రోజుకి ఎన్ని కోసుకుంటాం.
రోజు తక్కువ చేద్దాం. నేను పొద్దున్నే రోజు కొనుక్కో. ఇది ఈ కొమ్మ అందుకోగా చివరికి ఉన్నాయి చూడు, ఇదిగో అయ్యో కొయ్యి. అందుకే వాళ్ళకి అదృష్టం ఉంది కానీ వాళ్ళు కోసుకుంటలేదు. అంగ అక్కడ ఒకటి ఉంది, ఆ చివరికి చూడు, ఆ చివరి కొమ్మకి
అద్దెకోళ్ళకి అద్దెకిచ్చిన ఆళ్ళన్న కోసేస్తారు.
అద్దెకి వాళ్ళు ఉండేటప్పుడు ఇంతకు ముందు వాళ్ళు ఉండేటప్పుడు కోసుకునేవారు వాళ్ళు. అప్పుడు ఇంత పెద్ద చెట్టు లేదు, అప్పుడు చిన్నగా ఉండేది చెట్టు కూడానే.
హ్మ్.
ఇప్పుడేమో చెట్టు పెద్దగా ఎదిగింది, ఎక్కడికక్కడే బోళ్ళంత కాయ పూత ఉంది.
తిని తిని అలవాటయిపోయి ఇంకా.
ఎన్ని తిన్నా తినాలనిపిస్తుంది ఏమి ఇది.
హ్మ్.
ఏం కాయలు అయ్యి?
మల్బరీ ఫ్రూట్స్ అండి. ఎప్పుడు వచ్చారు?
సరిపోయినా
ఇగో ఇగో స్వీట్ కొయ్.
కానరాట్లే నాకు అసలు. కాయలు కానరాట్లే.
ఎక్కడ అర్థం
కాయలు ఆకులు ఎక్కువ ఉన్నాయి, కాయలు కానరా. పైనుంచి చూస్తుంది ఆవిడ, పైనుంచి చూస్తుంది ఆంటీ. అదిగో
అయితే ఇక్కడ ఈ ఇక్కడున్న చెట్టు అసలు కాయ ఇది.
అక్కడ గుండీలో ఉంది కదా చిన్న చెట్టు.
ఆ, ఇది పెద్ద చెట్టు ఉందా ఇది ఒకటి?
ఈ పెద్ద రెండు ఉన్నాయి ఇక్కడ.
అవునా? ఎప్పుడు చూడలేదు.
పెద్ద చెట్లు రెండు ఉన్నాయి, ఒకటి కాదు. ఇదిగో ఇదిగో నీ కళ్ళ ముందే ఉందే పెద్ద కాయ.
కాయలు ఉన్నాయి అయితే దానికి.
నేను ఈ ఉండు.
రేపు లేదు కానీ ఎల్లుండికి వస్తే మళ్ళీ చాలా కాయలు వస్తాయి.
అవునా?
ఇవాళ కోసాం కదా, రేపు లే.
నల్లగా ఉన్నాయా? నల్లగా
నల్లగా ఇప్పుడు ఎర్రగా ఉన్నాయి చూడండి ఇవన్నీ. ఇంకో ఎరుపు ఉన్నాయి కదా ఈ కాయలు, ఈ కానరాట్లేదా?
నాకు కానరాట్లేదులే, దూరం కదమ్మా.
ఎర్రగా ఉన్న కాయలన్నీ రేపు లేదు ఎల్లుండికి మళ్ళీ ముగ్గిపోతాయి ఇవన్నీ. నల్లగా ఉన్నాయే బాగుంటాయి, తీయ తీయగా ఉంటాయి అన్నట్టు. ఇలాగ అయిపోద్ది అంతే కోస్తే. చూసారా ఎంత పెద్దగా ఉందో పండు.